పోలగాని అంజయ్య, బిజినెస్,
ఏం చేస్తుంటారు? బిజినెస్. ఓకే. మరి ఈసారి ఎలా ఉంది ఊపు? ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ పార్టీ
వైఎస్ఆర్ పార్టీ. ఎందుకని రావాలనుకుంటున్నారు బాబాయ్ గారు?
మంచి పనులు చేసినందుకు.
ఏం చేశాడు మంచి పనులు?
ప్రతి ఒక్కటి అభివృద్ధి పనులు చేస్తాడు.
ఏ విధంగా?
ఏ విధంగానైనా జనానికి, లేబర్కి ఏదన్నా ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్నిటికీ అన్ని సంక్షేమ ఫలాలు అందిస్తారు కాబట్టి అన్నిటికీ అతని మంచి పనులు చేస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటాం.
ఆ. ఉమ్. ఓకే. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కొత్తగా మోడీ గారు కూడా కలిశారు. ఇంతమంది కలిసి వస్తున్నారు కదా!
వీళ్ళందరికీ మామూలుగా దొమ్మలేక ఆయన మీద చేయడానికి ఆయన ఒక్కడిని ఎదుర్కోలేక వీళ్ళందరూ కలిశారు.
ఆ. ఉమ్. అంటే జగన్ లాంటి దుర్మార్గుని ఓడించాలంటే అన్ని పార్టీలు కలవాలి అని మాట్లాడుతున్నారు కదా!
దుర్మార్గుడు ఆయన ఎట్టయితాడు? వీళ్ళు దుర్మార్గులే ఆయన్ని ఓడియాలని చూస్తారు కానీ మంచి శక్తిని దుర్మార్గుడు ఎట్టయితాడు?
మరి సర్వేలు కూడా ఈసారి టీడీపీ వస్తుందని చెబుతున్నాయి కదా!
ఇంకా అవి ఎవరికి నచ్చని వాళ్ళు చెప్తుంటారు సర్వేలు, అవి మనం అనుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ. ఓకే. అంటే ఫైనల్గా ఈసారి జగన్ గారు గెలుస్తారంటారు.
జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
మరి జగన్ ఎన్నికల్లో ఓడిపోతాడని తెలిసే తనపై తాను రాళ్ళు వేయించుకుంటున్నాడు, దాడులు చేయించుకుంటున్నాడు అంటున్నారు కదా!
ఈ చేయించే వాళ్ళు చేపిస్తారు. అతను చేయి అతను చేయించుకుంటాడా? ఎవరైనా ఎవరు చే ఒకళ్ళు చేస్తారా ఇది కానీ ఆయన చేయించుకుంటాడా?
మీరు సొంతం కాపాడు, సొంతం
చే
మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై స్థానాల్లో ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
చేయించుకునే చేయించుకోవచ్చుగా.
నూట ముప్పై నూట ఇరవై వస్తాయి.
ఓకే. Thank you అండి.